అనగా అనగా ఒక కాకి, ఆ కాకికి దాహం వేసింది. అక్కడ ఇక్కడ తిరిగింది, ఆ ఊరంతా తెగ వెతికింది. అనగా అనగా ఒక కాకి, ఆ కాకికి దాహం వేసింది. అక్కడ ఇక్కడ తిరిగింది, ఆ ఊరంతా తెగ వెతికింది. సన్నమూతి కూజాలోపల ఉన్నవి కొంచెం చన్నీళ్ళు. ఎక్కి చూచినది కాకమ్మ, చుక్క నీరందలేదమ్మా. సన్నమూతి కూజాలోపల ఉన్నవి కొంచెం చన్నీళ్ళు. ఎక్కి చూచినది కాకమ్మ, చుక్క నీరందలేదమ్మా. ప్రక్కన ఉన్న గులకరాళ్లను ముక్కున తెచ్చి వేసింది. రాళ్ళు క్రిందికి పోయినవి, నీళ్లు పై పైకి వచ్చినవి. ప్రక్కన ఉన్న గులకరాళ్లను ముక్కున తెచ్చి వేసింది. రాళ్ళు క్రిందికి పోయినవి, నీళ్లు పై పైకి వచ్చినవి. కడుపు నిండుగా నీరు త్రాగి కాకి కావుమని అరిచింది.
కావ్ కావ్.
హాయి హాయి అని రెక్కలూపుతూ అట్లే ఎగిరిపోయింది. కడుపు నిండుగా నీరు త్రాగి కాకి కావుమని అరిచింది.
కావ్ కావ్.
హాయి హాయి అని రెక్కలూపుతూ అట్లే ఎగిరిపోయింది. పిల్లలు, పొద్దున లేస్తే ఈ ప్రపంచంలో అందరికీ ఏవో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి కదా. సమస్యకి పరిష్కారం ఒక మార్గం. అయితే సమస్యకి పరిష్కారానికి మధ్యలో ఆచరణ ముఖ్యం కదా. పరిష్కారానికి దిక్కుగా మనం ఆచరిస్తే పరిష్కారం మనకి దక్కుతుంది. కాబట్టి సమస్య వచ్చిందని దిగులు పడకుండా ఏదైతే మనకి ఆచరణలో చేస్తే పరిష్కారం లభిస్తుందో దానిని ఆచరించడమే ఈ కథలో మనకు తెలవవలసిన నీతి.